హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ ఇంకా పొద్దున్నే అనమాట, పిల్లలు అయితే లేలేదు ఇంకా. ఇంక వాళ్ళు లేచే లోపలైతే కొంచెం తొందరగా పనులు అయితే చేసేసుకున్నాం అంటే అడ్డం లేకుండా ఉంటారు. లేకపోతే ఇంట్లోనే కదా ఉండేది, నా చుట్టూరు తిరుగుతూ ఉంటారు. ఇంకా అది కానీ ఇది కానీ అనేసి అయితే ఇంకెట్లా తొందరగానే తెల్లారిపోతుంది కదా. మళ్ళీ అది కాక ఈ ఉబ్బకు మళ్ళీ ఒక రవ్వ ఎండబడిందంటే అసలు తట్టుకోలేము అసలు ఉబ్బకైతే. బయట అయితే ఇంకా అసలు అవ్వదన్నమాట. ఇంక బయట అయితే తుడుస్తా ఉన్నా, తుడిచాక డబ్బులైనా ఇచ్చినా కూడా ఇంకా నా పని అయితే నాకు తప్పదు, ఇది తుడుచుకొని అంటే కసువు తోసేసి తుడిచేసేయాలి. ఇంకంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసేద్దాం అనేసి అయితే ఇంకా ఆశ కొంచెం టైర్డ్గా ఉన్నదనేసి లేయలేదు. ఇంకా జై అయితే లేసేస్తున్నాను అనమాట. నేను ట్రైపాడ్ పెడితే ఎందుకు మా నేను తీస్తానులే ఉండు అనేసి ఇంకా ఆయన అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ పువ్వు అయితే ఈ మధ్య 2-3 రోజులు అయిపోయింది కదా అల్లేసి, ఎండలకి ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ వాడిపోయినట్టు అనిపిస్తుంది. మా ఫ్రిడ్జ్ కూడా అంత కండిషన్లో లేదు, కొంచెం చాలా పాతది కాబట్టి కూలింగ్ కూడా సరిగ్గా ఎక్కట్లేదు అనమాట. ఇంక అందుకోసం అయితే ఇంక అన్నీ అయితే దేవుడికి వేసేసి మిగతాటి ఇంకా మా అత్త మా ఫోటోలు కూడా వేసేసిన పువ్వు అయితే మామూలుగా అయితే కొంచెం కొంచెం పెడతా ఉంటాయి ఎక్కువ ఒక వీక్ అంతా వచ్చేటి, మళ్ళీ అట్లే పెడతా ఉంటే పాడైపోతాయి, మళ్ళీ పాడైపోయిన పువ్వు అవి పెట్టకూడదు కదా. ఇంక అందుకోసం అయితే ఉండేది పువ్వు అంతా పెట్టేసి ఇంకా అయిపోయిందనమాట దీపారం. ప్రసాదం అయితే ఏం చేయలేదు, కొంచెం బెల్లం ఉంటే పెట్టేసున్నా. దీపం పెట్టేటప్పుడు ఏదో ఒకటి కొంచెం బెల్లం కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అట్లా పెట్టేసామంటే సరిపోతుంది. రోజు ప్రసాదం చేయాలంటే ఇంట్లో అయితే ఇంకా అవ్వదన్నమాట. ఇంకా తర్వాత ఈ లోపలైతే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ ఏం చేశానంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు, అదంతా ఏమొద్దురా క్యారెట్స్ ఉన్నాయి తురిమేసి కొంచెం పొంగనాలు వేస్తాను తింటారు చాలా రోజులు అయింది కదా అంటే సర్లే అన్నారు. ఇంకా వాళ్ళకైతే పొంగనాలు అయితే వేస్తాను. ఇట్లా క్యారెట్ మరింత వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ వాళ్ళకు పెట్టినట్టు ఉంటుంది. మామూలుగా క్యారెట్ తినాలంటే వాళ్ళు బద్ధకం కదా, వీళ్ళు ఎట్లా తినరు. ఈసారి ఏంటంటే ఎప్పుడు ఏంటంటే నేను కొంచెం ఇట్లా చేసేటప్పుడు పొంగనాల్లో మైదా పిండి కలుపుతాను అనమాట, బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటాయి ఎక్కువ అనేసి. ఈసారి అయితే కలపట్లేదు, కొంచెం అన్నది పిండి వేసే చేసేద్దాంలే అనేసి అయితే క్యారెట్ అయితే ఎక్కువ వేసేసిన. ఇట్లా క్యారెట్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఒక 3 క్యారెట్లు పెద్దటి వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు పెద్దటి ఒక 2 ఎర్రగడ్డలు వేసిన, కొంచెం ఉప్పు, ఇంకేం అవసరం లేదు. నేను చెప్పాను కదా పిండి వచ్చేసి ఇడ్లీకి దోశకి ఇదే పిండే మాకైతే. ఇంకా కొంచెం కలుపుకొని కొంచెం గట్టిగా ఉంటే నీళ్ళు పోసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడే నీళ్ళు పోసేసినామంటే మళ్ళీ అది మరీ పలచగా అవుతుంది. క్యారెట్లు కొంచెం ఎట్టయినా మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, కొంచెం వాటరీగానే ఉంటుంది. కలిపిన తర్వాత చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. వాటర్ వచ్చేసి కొంచెం గట్టిగా అనిపించింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటా ఉన్నా. ఇంకా సోడా కానీ అట్లాంటిది ఏం అవసరం లేదు, ఎందుకంటే పిండి లాస్ట్ పిండి అనమాట. ఇంకా మళ్ళీ బియ్యం అయితే పొయ్యాలి ఇడ్లీకి అయితే, లాస్ట్ పిండి కాబట్టి ఆల్రెడీ పొంగి పులిసిన పిండే కాబట్టి ఇట్లా ఉంటుంది. ఇదే పిండిని ఒకవేళ పొంగనాలు నచ్చలేదంటే మామూలుగా దోశలాగా, దోశను కాదు ఊతప్పంలాగా వేసుకుంటారు కదా, కొంచెం స్ప్రెడ్ చేసుకొని అట్లా వేసుకున్నామంటే, లేదు ఊతప్పం అంత మందంగా తినలేమంటే పలస ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా దోశ కానీ వేసేసుకున్నారంటే బాగా కాలిందంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా పొంగనాలకైతే వేసేస్తా ఉన్నాను అనమాట. ఇంకా వేసేసి దీంట్లో కారం అయితే బాగుంటుంది. ఇంకా కారం అయితే చేసేయాలి. ఎర్రగడ్డలు టమోటాలు లేకుండా ఎర్రగడ్డ ఒట్టిమిరకాయలు ఉంటాయి కదా, ఎర్రగడ్డ ఒట్టిమిరకాయ తెల్లగడ్డ వేసేసి ఉప్పు ఒకరోజు జీలకర్ర ఒకరోజు బాగా మిక్సీకి పట్టేసామంటే ఆ కారం వేసుకున్నా బాగుంటుంది. టమాటాలు వేసింది బాగుంటుంది, కానీ ఇట్లా ఉన్న వాటికి ఏంటంటే కొంచెం ఎర్రగడ్డ ఫ్లేవర్ బాగా తగిలిందంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అట్లయితే ఇంకా ఇవైతే వేసేస్తా ఉన్నా. ఒక 2 టిప్పులు పెట్టినామంటే సరిపోతుంది. మాదైతే ఒక 12 అట్లా ఉడుకుతుంది కదా. ఇడ్లీ 2 తినేవాళ్ళు పొంగనాయలు 4 తింటారు అనమాట, చిన్నవి కాబట్టి అట్లా ఆ లెక్క ప్రకారం అయితే నేను వేసేసి పెట్టేస్తాను అనమాట. ఒక 2 టిప్పులు వేసేస్తే ఫస్ట్లో ఒక 4 తినేసి ఉన్నా కూడా అట్లే పెట్టేసి ఆ టేబుల్ మీద మూత పెడితే అవి సాఫ్ట్గా అయిపోతాయి కదా. తర్వాత అయినా కావాల్సినప్పుడు ఒకటి అట్లా తీసుకొని స్నాక్స్ లాగా అయితే తింటూ ఉంటారు. అదేం పెద్ద ఇడ్లీ మాదిరి కాదు కాబట్టి బోండాలు తిన్నట్టయినా తింటూ ఉండొచ్చు. ఇంకా వేసేసి కొంచెం మంట వచ్చేసి మీ ఎక్కువ పెట్టేసినామంటే లోపల మటుకు పచ్చిగానే ఉంటుంది, పైన మటుకు కాలుతుంది. అందుకోసం అయితే మంట తగ్గించేసేయాలి వేస్తానే అయితే. ఇంకా తర్వాత ఈయన వచ్చేసి బ్రష్ చేసి వచ్చినాను మానేసి, వీటికైతే పళ్ళు వచ్చేసి కొంచెం క్యావిటీ వచ్చినాయి అనమాట. అంటే కొన్ని ఊడిపోలే కదా, అదైతే క్యావిటీ ఉన్నాయి, ఊడిపోయి వచ్చినట్టు క్యావిటీ అయితే రాలా. ఇంకా అదేంటంటే చూస్తున్నా బాగా బ్రష్ చేసినావా లేదా అనేసి అయితే ఈయన నేను చిన్నపిల్ల ఉన్నా అది ఇది అనేసి ఇంకా చెప్తా ఉన్నాం. ఇంకా ఈడ ఇంకా ఇద్దరికి పని లేదు, అందుకోసం కూర్చొని ఏదో ఒకటి మాటలు పెట్టుకున్నారు కదా అనేసి అయితే. లేదంటే టీవీ చూస్తూ ఉంటాడు, ఫోన్ చూస్తూ ఉంటాడు, వాళ్ళు అదే లోకంలో ఉంటారు. ఏదో ఒకటి మాట్లాడకపోతే నేను తప్ప ఇంక మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు వీళ్ళైతే. ఇంకా పక్క కిందికి పోరు, పక్కన ఎవరు చిన్నపిల్లలు లేరు అనమాట ఆడుకునేదానికైతే. ఇంకా స్కూల్కి వెళ్తా ఉంటే మామూలుగా వాళ్ళ ఫ్రెండ్స్ అది ఇది కదా, ఇంకా టీవీలో ఉంటే ఇంకా అదే లోకంలో ఉండిపోతూ ఉంటారు. ఇంక అందుకోసం అయితే ఇంక వాళ్ళతో అప్పుడు టైం కుదిరిందంటే ఇంక వాళ్ళతోనే, నాతో వాళ్ళు ఇంక వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉండాలన్నమాట అట్లా ఏదో ఒకటి. ఇంక ఈ లోపల అయితే ఇంక అయిందేమో చూడుపోమ్మా ఆకలేస్తా ఉన్నది అనేసి అయితే ఇంక ఎత్తుకొని వచ్చేస్తున్నా. ఈయన ఇంకా ఫ్రెష్ అయినాడు కదా, స్నానం చేస్తుంటా అంటే లేదు మా ఆకలేస్తుంది మళ్ళీ చేస్తానులే కానీ అని అంటా ఉన్నాడు. ఇంక చేస్తే ఇంక పొద్దున్నే చేసేస్తాడు, లేదంటే ఇంకా సాయంత్రం వరకు ఇంక నా వల్ల కాదు మధ్యలో నేను చేయనులే అని అంటాడు అనమాట. ఇంక కారం అయితే ఇంకా తిరగబోయలేదా అనేసి, ఇంకా లేదురా తిరగబోయలేదు అంటే తిరగబోసేదానికి తిరగబోస్తే మామూలుగా టమాటాలు అవి వేసి తిరగబోస్తే అదొకలా ఉంటుంది టేస్ట్. ఇది తిరగబోయలే మామూలుగా పచ్చికారమే బాగుంటుంది దీనికైతే. సరే వేసుకొని తినేసేయండి, మళ్ళీ కావాలంటే తిరగబోసి పెట్టేస్తా, ఎట్లా పిండి లేదు కదా ఇంకా తిరగబోసి పెట్టేస్తా, ఫ్రిడ్జ్లో ఉంటుంది కానీ తర్వాత పిండి ఆడించుకొచ్చినాక సరిపోతుందిలే అనేసి అయితే. ఇంకా టేస్ట్ ఎట్లున్నాయి నాయన అంటే బాగున్నాయిలే మళ్ళీ చెప్పాలా అని అంటాడు ఏదన్నా అడిగితే కానీ. ఇంకా పెట్టేసుకో అన్నాడు, తింటా అన్నాడు. ఇంకా చాలా అమ్మా సరిపోతాయా ఇంకా చేయగాకు అనేసి, ఇంకొక టిప్పు ఉన్నాయిరా ఈ మటుకు ఇంకా ఆఫ్ చేసేస్తానులే అనేసి అయితే. ఇంక ఇక్కడ ఇంకా ఆషిక్ అయితే కొంచెం చెప్పాను కదా హెల్త్ బాగాలేదనేసి, ఎప్పుడూ తలనొప్పి తలనొప్పి అంటానే ఉంటుందన్నమాట. ఎప్పుడు హాస్పిటల్కి పోవాలంటే నా హాస్పిటల్కి పోయే అంత లేదులే కానీ అనేసి ఆ రోలాన్ కానీ ఏదన్నా పూసుకునేది ఎక్కువ వచ్చిందంటే ఎప్పుడన్నా ఇంకా ఒకసారి ట్యాబ్లెట్ అయితే అసలు అంత ఈజీగా ట్యాబ్లెట్ అయితే ఇయ్యను. హాస్పిటల్కి వెళ్ళినా అంటే లేదులే నాకు టైర్డ్గా ఉంది అది ఇది అని చెప్తుంది. ఎంత పనైనా ఈజీగా చేసేసుకోవచ్చు కానీ ఇట్లా పిల్లలకి ఏదైనా బాగాలేనప్పుడు ఇంట్లో వీళ్ళు టైర్డ్గా ఉంటే అసలు ఏదోలాగా ఉంటుందన్నమాట.
వీళ్ళతో సరిపోతూ ఉంటుంది. తినమంటే నాకు అప్పటి నుంచి సతాయిస్తుంది. ఆడ ప్లేట్లో పెట్టున్నా అప్పటి నుంచి వద్దు వద్దు అంటా అనేది. అవి చల్లగా వినేసి మళ్ళీ వేసేసి మళ్ళీ వేడిగా అయితే, అంటే కొత్తగా వేయలేదు, ఆ చల్లారినాయి కదా వాటిల్నే మళ్ళీ వేడి చేసి ఎత్తుకొచ్చిన, దాంట్లోనే కొంచెం వేడి చేసి ఎత్తుకొచ్చిన అప్పుడన్నా బాగుండు వేడిగా తింటుందేమోను అనేసి అయితే. ఇంక నాకే నేను తింటానంట, నా దగ్గర ఇస్తే ఒకటి తినేసేది ఇంక ఆడ పెట్టేస్తుంది నాకు వద్దు పో అనేసి అయితే. ఇట్లా సతాయిస్తుంది. బాగుంటుంది కానీ ఇట్లా కొంచెం వాళ్ళలాగా ఫ్రీగా ఇంట్లో ఏదన్నా మాట్లాడదాము, తిరుగుదాము, అది చేద్దాం ఇది చేద్దామని ఇట్లా ఈ పిల్లకి అట్లాంటివి ఉండదు. ఏదో ప్రపంచంలో ఉండే సమస్యలన్నీ ఇంకే ఉన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అదేంది చేతిలో నోట్లో చేతులు పెట్టుకునేది కొరుకుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న కొట్టి కొట్టి చెప్పినా కూడా ఆమెకు అర్థం కాదు. చూసినప్పుడు కసిరించుకున్నా కూడా ఇంకంతే, రెండోసారికి నేనేం చేయట్లేదులే అని అంటుంది. ఆ చేతులకు ఉన్న స్కిన్ కొరుకుతూ ఉంటుంది. అట్లా చేయకూడదు ఆసి, అది ఏమన్నా ఆలోచించినప్పుడే అట్లా నోట్లోకి ఏలుపోతాయని చెప్పినా కూడా వినదు. ఇంకా అదే చెప్పినా నేను సైకియాట్రిస్ట్ చూపిస్తాను ఇట్లా కానీ ఉన్నావంటే అనేసి అయితే, నాకేం ప్రాబ్లం ఏం లేదనేసి అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. విచిత్రమైనటి అన్నీ ఈ వయసులో అవన్నీ అవసరం లేదే అని అంటా ఉంటే ఇంకొకరు ఇలా ఈ కాలం పిల్లోళ్ళు ఏంటంటే దేన్ని ఆలోచించాలి దేన్ని ఆలోచించకూడదు కూడా అర్థం కాదు వీళ్ళకైతే. ఇంకా అంకైతే ఇంకా తినిపించేసి ఇంకా పడుకునేసి ఇంకోసేపు పడుకుంటాను పో అనేసి అయితే. ఇంకా తర్వాత ఈ మ్యాట్లు అయితే వాషింగ్ మిషన్ వేసినా కానీ ఈ మ్యాట్లు అంటే నెలకైతే ఒక 2 సార్లు అట్లా ఉతుకుతా. ఎక్కువ అయినాయంటే కానీ ఉతుకుతా ఉంటా, లేకపోతే నెలకు ఒకసారి అన్నీ ఉంటాయి కదా మార్చి మార్చి అవే వేస్తా ఉంటా. ఒకేసారి ఉతికేస్తా ఉతికినప్పుడు అయితే కానీ అన్ని మ్యాట్లు ఉండేటివి అయితే, మిగతాటి ఇంకా మార్చినాయంటే మార్చి మార్చి అన్నీ ఒకే దగ్గర వేసేసి ఇంకొక రోజుగా నానబెట్టి అయితే ఇంక ఉతికేస్తా. ఇవి ఉతికినప్పుడు ఇంకా ప్రాణం చచ్చిపడిపోతుంది. ఇంకా చెప్పాను కదా టైం ఇంకా మధ్యాహ్నం టైం కావస్తుంది అంటే చాలు ఇంకా అస్సలు నిలబడలేమన్నమాట. చెమట అయితే కారిపోతూ ఉంటుంది. ఇంకా బయట విండో ఓపెన్ చేసినా వస్తుంది కానీ బెట్ట తగులుతూ ఉంటుంది. ఎట్లయినా కూడా చెట్లు ఉన్నాయి కానీ బెట్ట ఎట్లయినా బెట్ట తగులుతూనే ఉంటుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎండ చూసినారు కదా ఎట్లా తగులుతూ ఉండదో, ఇంకా అట్లా ఉంటుంది అనమాట. ఇంక వీళ్ళైతే మళ్ళీ సాయంత్రం తోముకోవచ్చు కదా అనేసి సింకు నిండా బోకులు ఉంటే సాయంత్రం ఎట్లా తోముకునేది అనేసి అయితే ఇంకా నైట్ తోమినట్టు పొద్దున్నే టిఫిన్కి అవన్నీ యూజ్ చేసేసుకున్నాం కదా. ఇంకా మధ్యాహ్నం కావాల్సినట్టు ఆ పొల్లుకి వాటికి వీటికి వంటకైతే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇవి పని బోకులు పని అయిపోయినాయంటే వంటకు బియ్యం అయ్యి నానబెట్టేసుకొని ఇంక మిగతాటి మళ్ళీ పైన మ్యాట్లు ఉతికేటప్పుడు బట్టలు అయితే తీసిన, ముందు రోజు బట్టలు వేసి వచ్చినా కదా పైన అయితే, ఇంకా అవైతే బట్టలు ఉన్నాయి. ఇంకా అవి మళ్ళీ మడత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆశి మడత పెడతావా ఆశి అంటే మా నన్ను మటుకు పిలవగాకమా అని అంటది. ఏదైనా పని చెప్తే అట్లన్నా కూడా ఆ పనిలో ఉంటుంది అనుకుంటే కానీ ఇంకా సర్లే ఎందుకులే ఆ మాట ఓపిక లేదన్నది అనేసి ఇంకా నేనే ఇంకా మడత పెట్టేస్తాను. ఇంకా ఆడ పెట్టేసామంటే ఆ చైర్లోనే ఉంటాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ అనేసి ఇంకా ఇంకొక పని మీద పోతాం, ఇంకా అవి అట్టే ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నానికైతే ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా వంట బియ్యం పోద్దాం అనుకున్నాను కానీ ఇంక ఈరోజు అయితే ఇంకా బియ్యం ఇడ్లీకి దోశకి బియ్యం పోయడానికి అయితే ఇంకా అసలు కుదరనే లేదు. ఇంకా ఇంకా అది కాక దుమ్ము అంతా దుమ్ము, పైన వర్క్ చేస్తా ఉన్నారు అటు సైడు పూత వేసేది, ఏదో ఎప్పుడో ఇల్లు కట్టించి కానీ ఇప్పుడు పూత వేస్తూ ఉన్నది ఏమో. ఆ పక్క వర్క్ చేస్తున్నారు కదా, దుమ్ము ఇంట్లోకి తోస్తూ ఉంటే ఇంక వస్తానే ఉన్నది అనమాట కసకస అనేసి అయితే. ఈ ఎండలకి ఈ చిరాకి ఆ సిమెంటు ఆ దుమ్మంతా ఇసుకంతా వచ్చా ఉంటే ఇంకా రొంత అనీజీగా ఉంటుంది పానం అయితే. ఇంకా సర్లే అనేసి ఇంకా ఆశ ఇంకా కొన్ని ఐరన్ చేసి మా బట్టలు అనేసి, నా వల్ల అయితే కాదు ఆశి బయటకి ఎత్తుకోమదా అంటే వద్దులే మా స్వామి నేనే ఐరన్ చేసుకుంటా అనేసి. నాకైతే ఎందుకు అంత ఓపిక ఉండదు ఐరన్ చేయాలంటే బట్టలు అయితే. ఇంకా ఆశ చేసుకుంటుంది ఇంకా ఆల్మోస్ట్. ఇంకా లేదంటే ఇంకా ఖచ్చితంగా కావాలంటే ఇంక బయటకి ఎత్తుకుపోయి చేపించేసుకోవాల్సిందే. ఇంకా మడత పెట్టేసిన ఇంకా ఎవరి వాళ్ళు పెట్టేసుకోరా కబోర్డ్లో, నేను వంట చేసుకోవాలి నా వల్ల కాదు అనేసి అయితే. ఇంక సర్లే ఈయనైతే ఇంకా చేయి నేను పెట్టేస్తానులే అన్నాడు. ఇంక వీళ్ళు పెట్టేసుకుంటారు. ఇంక వంటకాడికి అయితే ఇంక పోవాలా. ఇంకా అవి మునగాకు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పప్పుకు అవి వేసేస్తున్నా. ఇంకా పప్పు అయితే ఒక పక్క అయితే పప్పు అయిపోతా అనేది. ఇంక అన్నానికి మునగాకు తాలింపు చేద్దాం, చాలా రోజులు అయింది తాలింపు అయితే చేసి. ఇంక హడావిడిగా అదరా బదరా చేస్తూ ఉంటాను కదా, మా వాడు వీడియో తీసేటప్పుడు అయితే మా పక్కన పోతుంది చూసుకోమా నిదానంగాను అని అంటాడు. టైం అయిపోతుంది కదా పాపం. మళ్ళీ టక్కన మా ఆయన వచ్చేసి ఇంకా ఆకలి అన్నాడంటే మళ్ళీ పాపం ఇంతసేపు వంట చేయకుండా ఏం చేస్తున్నావు అనేసి నాకే అనిపిస్తూ ఉంటుంది. తొందరగా వంట చేసేసినామంటే సగం అయిపోతుంది కదా. కొంచెం ఉప్పు వేసేసి కల్లుప్పు ఉంటుంది కదా, వేసి నీళ్ళు పోసేసినామంటే ఉడికిపోతుంది. మూత పెట్టకుండా ఉడికితే కొంచెం బాగుంటుంది కలర్ అయ్యి, మూత పెట్టి ఉడికిస్తే కొంచెం కలర్ అయ్యి అంతగా కొంచెం లైట్ ఏంది డార్క్ కలర్గా అయిపోతుంది ఆకు వచ్చేసి, ఏ ఆకు అయినా సరే. ఇంక ఇదైతే తిరగబోసేసినామంటే సరిపోతుంది. ఇంకా తిరగబోతకు ఆవాలు ఎండుమిరపకాయలు ఇంకా వేసేసి ఇంకా జీలకర్ర శనగబెల్లం అవి వేసేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డ ఉంటుంది కదా, ఒక ఎర్రగడ్డ వేసి బాగా వేగినాక ఉప్పు పసుపు వేసి మనం ఆకు ఉడకబెట్టేసుకున్నాం కదా, ఏంది మునగాకు, సారీ మునగాకు అవి ఉడకబెట్టిన మునగాకు కూడా ఇంకా దాంట్లో వేసేసుకుని ఉప్పు చూసుకొని వేసుకోవాలి. మునగాకు ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని చూసేసి వేసుకోవాలి. దీంట్లో పొడి వచ్చేసి ఈ శనక్కాయ పప్పులు ఏం చేసి ఉత్త శనక్కాయ పప్పులు ఇంకా తెల్లగడ్డ ఒట్టిమిరకాయ లైట్గా ఉప్పు వేసి అయితే కొట్టేసిన. దీంట్లోకి ఇంకా పుట్నాల పప్పు కానీ ఎండు కొబ్బరి కానీ అసలు వేయలేదు. దీంట్లోకి శనక్కాయల పొడి మట్టుకే బాగుంటుంది. శనక్కాయల పొడి, శనక్కాయలు తెల్లగడ్డ ఉంటుంది కదా, ఆ పొడి వేస్తే కానీ సరిపోతుంది. ఉప్పు అయ్యి చూసుకొని వేసుకున్నామంటే బాగుంటుంది. ఇది అన్నం లేకనే కాదబ్బా, ఉత్త తినేసినా బాగుంటుంది టేస్ట్ అయితే కానీ. ఎంత ఆకు పెట్టినా చూసారు కదా ఎంత అయిపోయిందో. ఇంకా ఒక పక్క పప్పు కూడా అయిపోయింది. ఆకుపప్పు చేసేసి వడియాలు ఏం చేస్తున్నా. ఇంకా మా ఆయనకైతే వచ్చేస్తున్నాడు కరెక్ట్గా, దించేసే టైంకి అయితే కరెక్ట్గా వచ్చేస్తున్నాడు. ఇంకా ఆయనకైతే పెడతా ఉన్నా అనమాట. సాంబార్ ఉన్నది ముందు రోజుదైతే. మా ఇంట్లో ఏంటంటే కూరలు అంత మిగిలిపోయినా కూడా ఎవరు వేసుకోరు, నువ్వు వేసుకో నువ్వు వేసుకో అని గొడవ. సాంబార్ ఎందుకు ఆ రోజు ఈవినింగ్ టైంలో ఎప్పుడో చేస్తున్నా మిగిలిపోయింది. ఇంకా తీసి పెడితే మా ఆయన నాకైతే ఏగాకు నువ్వు వేసుకో అన్నారు. ఇంకా నేను తినేది, ఇంకా అది వేస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేది ఎప్పుడు నాకు మిగలదు ఆల్మోస్ట్, అప్పటికప్పుడు చేసుకొని తినేసేది. మిగిలిందంటే ఇట్లా తలనొప్పి నువ్వు వేసుకో నువ్వు వేసుకో అని లాస్ట్ ఇంకెవరూ తినరు అనమాట దాన్ని అయితే.
ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఏదో ఒకటి తీసుకొని వస్తా ఉంటారు కదా, ఇంక ఏదన్నా ఆశ కోసం అయితే ఇంకా తినట్లేదు అనేసి నీరసంగా ఉందాం అయితే ఇంకా టైర్డ్గా, ఇంకా ఎండకి ఏమన్నా బెట్టగా ఉన్నది అనేసి ఓఆర్ఎస్ అయితే తెచ్చున్నాడు. ఇంకా చెప్తాను లేయి ఆసి లేసి ఓఆర్ఎస్ ఏదన్నా తాగు, ఫ్రూట్స్ ఏదన్నా తినే అనేసి. ఇంకా వాళ్ళ నాన్న వచ్చినాడు కదా, ఇంక ఏదో ఒకటి అరుస్తాడు తిడతాడు అనేసి ఇప్పుడు ఓపిక వచ్చింది. ఇంకైతే ఇంక ఈయన వస్తానే జైకి ఏంటంటే తిని తినకపోని వాళ్ళ నాన్న ఏం తెచ్చినాడు అనేసి చూడాలి కంపల్సరీ అయితే. ఇది ఒక అలవాటు వీళ్ళకి, ఇంకా ఏమన్నా తెస్తాడేమో అనేసి. ఇంకా ఫ్రూట్స్ తెచ్చినాడు కానీ ఇంకా అవి దానిమ్మకాయలు తెచ్చినాడు కదా, ఎందుకు తెచ్చినావు నాన్న అని కొట్లాడుతా అన్నాడు. ఇంకేనైతే తింటారు, ఎందుకు తెచ్చినావు అంటే జ్యూస్ వేసుకొని తాగుతుంది ఆషి అనేసి. ఆమె నేనే చేసుకుంటానన్న, కొంచెం నాకు ఎనర్జీ వచ్చిన తర్వాత ఏదో ఐస్ క్రీమ్ వేసుకొని కొంచెం ఏదో నేనే డిఫరెంట్గా చేసుకుంటానులే అంటా ఉన్నది. లీచీ అయితే తెచ్చున్నాడు. చాలా రోజుల నుంచి వీడు అడుగుతా ఉన్నాడు ఎందుకో మరి లీచీ తీసుకురా తీసుకురా అనేసి అయితే ఇంకా ఇదైతే లీచీ అయితే తీసుకొచ్చిన. లీచీ ఇంకా మామిడికాయల సీజన్ కాబట్టి ఇంకా వారానికి ఒక రోజు 2 రోజులు అట్లా మామిడికాయలు అయితే తెస్తాడు. వీడు ఏంటంటే ఆశ తింటుంది మామిడికాయలు కొంచెం బాగానే ఎప్పుడన్నా కట్ చేసి ఇస్తే కానీ, జై అయితే తినడు అనమాట. ఎందుకో ఈయన మామిడికాయలు ఎప్పుడూ ఆయన బుద్ధి పుడితే తప్పించి ఇంకా తిన్నే తినడు. ఇవి తెచ్చినాడు కదా ఇంక ఈ వారానికి అంతా సరిపోతాయి. మేమైతే చిన్నప్పుడు ఎన్ని మామిడికాయలు తినేవాళ్ళం, అన్నం కూడా తినేవాళ్ళం కదా, అట్లా తినేవాళ్ళం. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ తినరు ఫ్రూట్స్, మామూలుగా ఫ్రూట్స్ తినరు. ఈ మామిడికాయ తినడానికి ఏందన్నా కూడా లిమిట్గా తింటారు ఏదైనా. ఇంక ఓపెన్ చేసి చూపిస్తా అనేసి ఇంక నలిపినాడు, అట్రారా ఓపెన్ చేసేది అని అంటా ఉంటే ఇంకా సర్లే అనేసి ఇవి మామూలుగా ఏదన్నా చేసుకొని తినడానికైనా అట్లే తినడానికైతే బాగుంటాయి. నాకు ఈ లీచ్ కన్నా రండాన్ అని వస్తుంది, అదైతే ఇంకా చాలా బాగుంటుంది. వీళ్ళకైతే పెట్టేస్తున్నా. ఇది ఈరోజు vlog అయితే, మళ్ళీ రేపు vlogలో కలుద్దాం. Thank you for watching.